ఏమయ్యా, ఏం చేస్తున్నారు మీరు? 15 రోజులకు కూడా శుభ్రం చేయడం లేదంట, రోజు తిరిగే రోడ్లపైనే చెత్త ఉంటుంది అంటూ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా కోవూరు పంచాయతీలోని బజార్ సెంటర్లో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. స్వచ్ఛతా he rally కార్యక్రమంలో భాగంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పారిశుద్ధ్య పనులపై పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మన ఇల్లు మనం శుభ్రం చేసుకున్నట్లయితే ఊరును పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. అధికారులు నాయకుల సమన్వయంతో వ్యవహరించాలన్నారు. చెత్త తొలగింపుపై పలువురు ఫిర్యాదు చేయడంతో అధికారులపై మండిపడ్డారు. బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
దగ్గర మీకు జీతాలన్నీ కరెక్ట్ వస్తున్నాయా? వస్తున్నాయా? కాబట్టి మీ పని మీరు శుభ్రంగా చెయ్యాలి, సరేనా? నాయకులకు అందరికీ చెప్తున్నాను, ఇప్పుడు ఇక్కడ నిలబడుకోవడం కాదు, ఎక్కడైతే మీకు అవసరం ఉందో, ప్రజలకి ఎక్కడైతే క్లీన్ చేయాల్సిన అవసరం ఉందో ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళ చేత చేయించుకోండి. ఏ వార్డుకి ఏ వార్డు ఆ వార్డు మెంబర్లు వాళ్ళు క్లీన్ చేయించమని చెప్పండి. పంచాయతీ సెక్రటరీ ఈ రోజు నుంచి వచ్చే ఆయనకి మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, సరేనా? మరి స్థానిక నాయకులు ఏం చేస్తున్నారయ్యా? స్వచ్ఛతా ఈ సేవలో పాల్గొన్న కార్మికులు, కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి అందరికీ, పత్రికా ప్రతినిధులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ మనము స్వచ్ఛతా ఈ సేవ కార్యక్రమంలో కోవూరు మెయిన్ రోడ్ ని క్లీన్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. నేను కార్మికుల్ని కానీ నాయకుల్ని కానీ ప్రతి ఒక్కరిని ఒకటే కోరుకుంటున్నాను, ఈ రోజు ఒక్కరోజే స్వచ్ఛత ఈ సేవలో పాల్గొనడం కాదు, ప్రతినిత్యం ప్రతిరోజు ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కార్మికుల చేత అధికారులు కానీ నాయకులు కానీ కోవూరిని క్లీన్ చేయించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనందరికీ తెలుసు, మన పరిసరాలు శుభ్రంగా ఉంటే మనం శుభ్రంగా ఉంటాం. మనం ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటామో ఊరిని కూడా అలాగే ప్రతి ఒక్కరూ నా ఇల్లు అని అనుకుంటే ఊరు కూడా శుభ్రపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఒకరు చెప్పక్కర్లేదు, ఒకరు చెయ్యక్కర్లేదు, ఇక్కడ అందరూ భాగస్వాములు కావాలి. నాయకులు కానీ, కార్మికులు కానీ, అధికారులు కానీ అందరూ కలిసి కట్టుగా పనిచేసినప్పుడు ఒక నాయకుడు నడిచి వెళ్తూ ఉంటే చెత్త ఉంటే అది మన ఏరియానా వేరే ఏరియానా అని ఆలోచించకుండా ఎక్కడైనా సరే అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇస్తే అధికారులు క్లీన్ చేపించే వాళ్ళు, ఇక్కడ ఎవరైతే కార్మికులు క్లీన్ చేస్తున్నారో వాళ్ళకి చెప్పి వాళ్ళు చేయించగలరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములు కావాలని మీ అందరూ, మీ కోవూరు, ఇది మీ ఊరు, మీ కోవూరు నియోజకవర్గం, దీనిని ఒకరొచ్చి బాగు చేయబడలేదు, మీ చేతుల్లో ఉంది బాగు చేసుకోవడం. కాబట్టి ఇది ప్రతి ఒక్క నాయకుడి బాధ్యత, అధికారి బాధ్యత, అదేవిధంగా కార్మికుల బాధ్యత. మనం ఆల్రెడీ క్లీన్ కోవూరు అనే ప్రోగ్రాం పెట్టాం. ఎక్కడ కాలువల్లో ఇబ్బంది పడుతున్నారు, సిల్ట్ తీయించాలి అని. అసలు మన చుట్టుపక్కల మనం నడిచే దగ్గరే ఇంత చెత్త పెట్టుకొని కాలువల్లో క్లీన్ చేయించడం అనేది నాకు మనం ఎందుకు చేస్తున్నామో అర్థం కావట్లేదు. ఈ రోజు ఇక్కడ చెప్పారు 15 రోజులకు ఒకసారి కూడా క్లీన్ చేయటం లేదు అని చెప్పి. ఇక్కడ స్థానిక నాయకులందరినీ నేను కోరుతున్నాను, ఏ ఊర్లో ఉన్న నాయకులు అధికారులకి ఇమీడియట్ గా ఎక్కడైనా క్లీన్ చేయకపోతే ఇన్ఫర్మేషన్ ఇచ్చి కార్మికుల ద్వారా క్లీన్ చేపించుకోవాలని చెప్పి, అధికారులు కూడా నాయకులకి స్పందించాలని చెప్పి మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. ఇది అధికారులు ఇందులో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. రాబోయే రోజులు వర్షాకాలం కాబట్టి ఎంతో మంది చిన్నపిల్లలు, వృద్ధులు అందరూ ఉంటారు. ఇక్కడ మీరు నీట్ గా క్లీన్ చేయకపోతే రేపు వర్షం వచ్చినప్పుడు దోమలు బెడద ఎక్కువ అవుతుంది. కాబట్టి నేను ఆల్రెడీ సర్పంచ్ గారికి చెప్పున్నాను, ప్రతిరోజు లేదు కనీసం రోజు మార్చి రోజు ఫాగింగ్ చేయాలి, చాలా దోమలు ఉన్నాయని చెప్పి. మీరు కూడా అమ్మా దాన్ని చూసి ముందు మొత్తం దాన్ని పర్యవేక్షణ చేయించి మీరు సొంతంగా చూసి దోమలు బెడద లేకుండా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి అధికారుల్ని, నాయకుల్ని అందరినీ కోరుకుంటాను. ఈ క్లీన్ చేసే రోజు మార్చి రోజు కానీ రోజు కానీ క్లీన్ చేసే ఈ కార్మికులు వాళ్ళు పడుతున్న కష్టానికి మీరందరూ కూడా వాళ్ళకి తోడుండాలని చెప్పి కార్మికులకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.